Asia Cup 2025 ముగిసినా దాని చుట్టూ అలుముకున్న వివాదం మాత్రం సద్దుమణగడం లేదు. ఫైనల్లో పాకిస్తాన్ జట్టును ఓడించి విజయం సాధించిన తర్వాత ట్రోఫీ ప్రదానోత్సవంలో జరిగిన డ్రామాపై టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తాజాగా స్పందించాడు. తన కళ్ళెదుటే పీసీసీ చీఫ్ మోసిన్ నఖ్వీ ట్రోఫీని తీసుకుని వెళ్లిపోవడం తాను చూశానని సూర్యకుమార్ యాదవ్ ఆరోపించారు. పాకిస్తాన్పై భారత్ రికార్డు స్థాయిలో 9వసారి ఆసియా కప్ను గెలుచుకున్న తర్వాత పోస్ట్ మ్యాచ్ ప్రెజెంటేషన్ సందర్భంగా హైడ్రామా నడిచింది. పీసీబీ అధ్యక్షుడు, పాకిస్తాన్ మంత్రి అయిన మోసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని స్వీకరించడానికి భారత జట్టు నిరాకరించింది. మొదట్లో Emirates cricket board vice chairman అవార్డులు ఇస్తారని అనుకున్నారు. కానీ పాకిస్తాన్ ఆటగాళ్లకు మెడల్స్, రన్నరప్ చెక్ అందిన తర్వాత కామెంటేటర్ సైమన్ డూల్ భారత జట్టు ట్రోఫీ తీసుకోదని ప్రకటించారు. ఈలోగా నఖ్వీ స్టేడియం నుంచి వెళ్లిపోయారు. వివాదాస్పద పరిస్థితుల మధ్య భారత జట్టు ట్రోఫీ లేకుండానే విజయాన్ని సెలబ్రేట్ చేసుకుంది. మీడియాతో మాట్లాడిన సూర్యకుమార్ యాదవ్ మ్యాచ్ తర్వాత జరిగిన గందరగోళాన్ని వివరించారు. ట్రోఫీని స్వీకరించకూడదని బీసీసీఐ లేదా భారత ప్రభుత్వం నుంచి తమకు ఎటువంటి ఆదేశాలు రాలేదని సూర్యకుమార్ యాదవ్ స్పష్టం చేశాడు. మైదానంలో జట్టుగా తామే ఆ నిర్ణయం తీసుకున్నామని చెప్పాడు. తాము డ్రెస్సింగ్ రూమ్లో కూర్చోలేదని, అవార్డుల కోసం ఎవరిని వేచి చూడమని చెప్పలేదన్నాడు. అయితే కొందరు ట్రోఫీ తీసుకుని పారిపోవడం చూశామన్నాడు. ఏసీసీ అధికారులు వేదికపై ఏం మాట్లాడుకున్నారో తమకు తెలియదన్న సూర్యకుమార్ ప్రేక్షకుల్లో కొందరు నినాదాలు చేయడం వినిపించిందని గుర్తు చేసుకున్నాడు. మరోవైపు ఈ వివాదంపై బీసీసీఐ కూడా తీవ్రంగా స్పందించింది. త్వరలో జరగబోయే ఐసీసీ మీటింగ్లో మోసిన్ నఖ్వీ ప్రవర్తనపై ఫిర్యాదు చేయనున్నట్లు బీసీసీఐ సెక్రటరీ దేవజిత్ సైకియా చెప్పారు.